Bollywood sex bomb Poonam Pandey ప్రముఖ సెర్చ్ ఇంజిన్ google కు తేరుకోలేని షాక్ ఇచ్చింది. అభిమానులకు మరింత చేరువ కావడానికి పూనం మొబైల్ యాప్ ను ప్రారంభించింది. అయితే ఇందులో అశ్లీల, అసభ్యకర పోస్టులుండడంతో దానిపై google నిషేధం విధించింది. ఈ విషయం తెలుసుకున్న poonam pandey google పై మండిపడింది. దీనిపై ఆమె స్పందిస్తూ ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో పెద్దలకు మాత్రమే అనే రీతిలో ఉండే ఎన్నో మ్యాగజైన్లు ఉన్నాయి. కానీ నా యాప్ ను ప్లే స్టోర్ నుంచి తొలగించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. google ఎందుకు బ్యాన్ చేసిందో అర్థం కావడం లేదు. పైగా తన యాప్ లో అసభ్యకరమైన ఫోటోలు పెట్టలేదని వివరించారు. ఈ విషయంపై నా ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు అని పూనం ఆవేదన వ్యక్తం చేసింది. అదే సమయంలో నా యాప్ ను google తొలగించింది, కానీ ఆండ్రాయిడ్ యూజర్లు the poonam pandey app ను నా వెబ్సైట్ నుంచి డైరెక్ట్ గా డౌన్లోడ్ చేసుకోవచ్చు, తద్వారా తాను పోస్ట్ చేసే వాటిని నిశ్చింతగా వీక్షించవచ్చని పూనం ట్వీట్ చేసింది.